Metro rail నిర్మాణానికి విశాఖ నగరంలో సుమారు నలభై ఆరు కిలోమీటర్ల మేర భూసేకరణకు ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు అవసరమని metro rail project అధికారులు తాజాగా ప్రతిపాదించారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం యూనిఫైడ్ మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ అథారిటీని కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపుల కోసం ఏర్పాటు చేసింది. అయినా కేంద్రం ఒక్క రూపాయి కూడా నిధులిచ్చే పరిస్థితి లేదని metro rail విశాఖపట్నం అధికారుల నుంచి వినిపిస్తోంది. ఎక్కడెక్కడ ఎంత భూములు అవసరమన్న సర్వే చేపట్టడం ఖర్చుతో కూడుకున్నది. పైగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికోసం ఇంతవరకు నిధులు కేటాయించలేదు. భూసేకరణకు క్షేత్రస్థాయిలో ఇళ్లు, రోడ్లు తొలగింపు, స్థలాల కోసం విస్తారమైన సర్వే చేపట్టాల్సి ఉండటంతో సాంకేతిక సిబ్బంది ముందుకు అడుగేయలేకపోతున్నారు. నగరం నడిబొడ్డు నుంచి నలభై ఆరు కిలోమీటర్ల మెట్రో కోసం భూసేకరణ చేయాల్సి వస్తుందన్నది అధికారుల మాట. మెట్రో రైల్ ప్రాజెక్టుకు ప్రత్యేక సర్వేయర్లు, సాంకేతిక సిబ్బంది అవసరం. అయితే విశాఖ కలెక్టరేట్ సర్వేయర్ల వింగ్ దీనికోసం పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించడంతో మెట్రో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. కనీసం పది మంది సభ్యుల బృందం మెట్రో భూసేకరణ కోసం కొద్ది రోజుల పాటు పనిచేయాల్సి ఉంటుంది. గత వైసీపీ ప్రభుత్వం డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కిలోమీటర్లు, నాలుగు కారిడార్లతో నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల మేర సుమారు పద్దెనిమిది వేల కోట్ల ఖర్చుతో విశాఖ మెట్రో రైలుకు ప్రతిపాదనలు డిపిఆర్ సిద్ధం చేసింది. తాజాగా టీడీపీ కూటమి ప్రభుత్వం దీన్ని మార్చి మూడు కారిడార్లకే పరిమితం చేసింది. పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చవుతోందని అంచనా వేసింది. ఆ మొత్తాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీపీపీలో సమకూర్చాల్సి ఉంది. మెట్రో రైలు ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతలను చేపట్టేందుకు ఎవ్వరూ ముందుకు రావడం లేదని metro rail అధికారులు చెప్తున్నారు. నలభై రెండు స్టేషన్లను ప్లాన్ చేయాల్సి ఉంటుందని, మొదట విడతగా ఆరు వేల కోట్లైనా విడుదల చేయకపోతే సర్వే పనులు, భూసేకరణ పనులు ముందుకు సాగవని అంటున్నారు. మొదటి కారిడార్లో స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు, రెండో కారిడార్లో గురుద్వార పాత పోస్టాఫీస్కు ఐదు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లు, మూడో కారిడార్లో తాటిచెట్లపాలెం నుంచి చిన్నవాల్తేరు వరకు ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల మేర పనులు చేపట్టాలి. రెండో దఫా విస్తరణలో భోగాపురం ఎయిర్పోర్టు వరకు చేపట్టే మెట్రో పనులకు పన్నెండు వేల కోట్లు అవసరం. నిధులు సమకూరితే ఈ ప్రాజెక్టు పూర్తికి ఆరేళ్ల సమయం పడుతోందని అధికారులు చెబుతున్నారు. తాజాగా ఏర్పాటైన యుఎంటీఎల్ విఎంఆర్డీఏ కమిషనర్ కన్వీనర్గా ఏపీ కాలుష్య నియంత్రణ మండలి, రవాణా శాఖ, విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం జిల్లా కలెక్టర్లు, A P E P D C L C M D, Visakha G V M C commissioner, Waltair railway D R M, Andhra university, Kakinada J N T U తదితర సంస్థల నుంచి నిపుణులు సభ్యులుగా ఉంటారు.